హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా, పెరిగాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక షాకింగ్ అప్డేట్తో వచ్చేసాను అనమాట. ఈ వీడియోలో మీతో నేను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఎప్పట్లానే వీడియోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికి అయినా మన వీడియో అనేది యూజ్ అవుతుంది కదా. సో తప్పనిసరిగా మన వీడియోస్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 67,000 రూపాయలు అయితే ఉంది. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు మనకి 53,600 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,700 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,090 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరల్లో భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 1 కిలో వెండి ధర 97,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? సో మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.